Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యమును చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం.
దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు సమస్తంలో పనిచేస్తాడండి. ఏదో కొన్ని సంఘటనలో మాత్రమే దేవుడు ఉంటాడు అని అర్థం చేసుకుంటాం తప్పు. ఇది ఈ వచ్చిన ముందు చూశారు, రోమా 8:28. ఇది ప్రతి ఒక్కరూ కూడా వారి వారి హృదయాల్లో భద్రపరచుకోవాల్సిన అంశం ఇది. అంతేకాదు, చాలా ప్రభావవంతమైనటువంటి వచనం కూడా ఇది. మనకి జరిగేదంతా మంచిదే అని చెప్పట్లేదు ఈ వచనం. అన్నీ మన మంచికే, అంతా మన మంచికే అన్నట్లు కాదు పిల్లలు. అయితే ఏం తెలియచేస్తుంది ఇక్కడ? ఇప్పుడు మనము జీవిస్తున్నటువంటి లోకం, పతనమైపోతున్నటువంటి లోకంలో చెడు బాగా పొంచి ఉంది, ప్రమాదం ఉంది. కానీ దేవుడు మన భవిష్యత్తు కొరకు, మన మంచి కొరకు ప్రతి పరిస్థితిని మార్చగలడు. అది దీని అర్థం చేసుకోవాల్సిన విషయమే. దేవుడు మనల్ని సంతోషపెట్టడానికి పనిచేస్తాడని కాదు. మరి ఏం ఎందుకు చేస్తాడండి? దేవుడు తన ఉద్దేశాన్ని నెరవేర్చడానికి పనిచేస్తాడు. తద్వారా మనకు సంతోషాన్ని ఇస్తాడు. అంతే తప్ప ప్రతి పని మనల్ని సంతోషపెట్టడానికి దేవుడు చేస్తాడు అనేటువంటి విషయం కూడా కాదు. ఇంకో తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ వచనము అందరికీ సంబంధించిందంటే అది కూడా కాదు. మరి సమస్తమును సమకూడి జరుగుతున్న అది అందరికీ సంబంధించింది కాదు. ఎవరైతే పిల్లరా దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటారో, అనగా ఆయన సంకల్పము చొప్పున ఎవరో పిలువబడుతుంటారో వారు మాత్రమే ఈ వాగ్దానాన్ని హక్కుతో అడగొచ్చు. నాయనా, సమస్తము సమకూడి చేస్తాన్నావు కదా అని వారు మాత్రమే హక్కుతో అడగొచ్చు. వారు ఖచ్చితంగా తెలుసుకుంటారు. అంటే ఎవరైతే దేవుడు పిలిచి ఉన్నాడో, ఎవరినైతే ఏర్పాటు చేసుకుని, ఎవరైతే సొంత రక్షణ అంగీకరించి ఆయన రక్షకునిగా స్వీకరించారో వారు ఖచ్చితంగా హక్కు ఉంది వాళ్ళకి అడగటానికి. అటువంటి వారికి దేవుడు క్రొత్త దృక్పథం ఇస్తాడు, క్రొత్త మనస్తత్వాన్ని ఇస్తాడు. కారణం, దేవుడు వారితో ఉన్నందున వారు దేవుడిని నమ్ముతారు. ఎన్ని సుడిగుండాలు ఎదురవని ఏదవని దేవుడు నాతో ఉన్నాడు, నేను ఆయన నమ్ముతున్నాను. నా జీవితంలో సంపాదించిన సంపదలు నేను నమ్మట్లేదు. ఏది చేసినా ఆయన చేస్తాడు.
ఇటువంటి వారు పరలోకంలో ఉన్న భద్రత కొరకు చూస్తారు తప్ప భూమి మీద ఏదో పాతుకుపోదామని కాదండి. అటువైపే చూస్తారు వాళ్ళు. వాళ్ళు ఈ దేవుణ్ణి బట్టి కలిగేటువంటి నొప్పిని భరిస్తారు, హింసలు భరిస్తారు, ఆగ్రహం తెచ్చుకోరు, ఆనందంతో స్వాగతిస్తారు. సమస్తమును సమకూడి జరుగుతున్న ఎరుగుదుము. జీవితంలో అత్యంత పనికిరాని పనుల్లో ఒక పని ఏంటో తెలుసా అండి? నిన్నటి దినం జరిగిపోయినటువంటి నష్టాన్ని తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది సార్, అది తప్పండి. నిన్నటి దినంతో ఈరోజు నింపేసుకుంటున్నాం మనం, అది కాదు చేయాల్సింది. ఇది మనం తెలుసుకోవాలి. నిన్నటి ఆలోచనలతో, గతపు ఆలోచనలతో ఇప్పుడు నింపేసుకున్నాం అనుకోండి, ఈరోజు దేవుడిచ్చినటువంటి ఆనందాన్ని నువ్వు అనుభవించలేవు. అది నువ్వు గ్రహిస్తున్నావా? నీ సొంత ఆధ్యాత్మిక అభివృద్ధిని కోల్పోతున్నావు. అదే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఇతరులకు సేవ చేయటానికి వచ్చిన అవకాశాన్ని చేజార్చుకుంటున్నావు. నిన్నటి దుఃఖంతో ఈరోజు నింపేసుకుంటున్నావు. అది ఎంత మాత్రం మంచిది కాదు. దేవుని ప్రేమించు వారికి సమస్తమును సమకూడి జరుగుతుందని ప్రకటిస్తున్నాడు పౌలు. పౌలు పూర్తిగా ఓటమి జీవితం నుంచి తిరిగి చూస్తున్నాడు, దేవుని వైపు తిరిగి చూసి మాట్లాడుతున్నాడు. ఏడుస్తూ ఈరోజు నువ్వు పాడు చేసుకోవద్దు. నిన్నటి దుఃఖం అది. నిన్నటి దినమున ఈరోజు మళ్ళీ రమ్మంటే నీకు రాదు. అది తిరిగి జీవించలేవు నిన్నటి దినాన్ని. ఈ రోజు అనేది దేవుడు నీకు అప్పగించాడు. ఇది నువ్వు దేవునికి అప్పగించుకుని సంతోషంగా జీవించు. ఎలా జీవించాలంటే, ఈరోజు ఉదయమే సమాధిలోంచి తిరిగి లేచినటువంటి పునరుద్ధరుడైన యేసు ప్రభుని తాజాగా కలుసుకున్నాను అన్నట్లుగా నువ్వు జీవించాలి. మార్నింగే నేను ఆయన్ని కలుసుకున్నాను అన్నంత ఫ్రెష్గా జీవించాలని. ఆయన సన్నిధి అంత గొప్పదంటే అండి, ఎంత గొప్ప గాఢాంధకరపు చీకటైనా సరే ప్రకాశవంతంగా మార్చేస్తుంది. ఏ నొప్పి అయినా, ఎటువంటి హింస అయినా సరే ఆగ్రహం రాదు నీకు. ఆనందంగా స్వాగతిస్తావు, చక్కగా అంగీకరిస్తావు దాన్ని. దేవుని ప్రేమించు వారికి జరుగుతుంది. నీకు ఆ హక్కు ఉంది, దేవుణ్ణి అడగచ్చు. అయ్యా సమస్తము సమకూడి జరుగుతున్నాయి అంటున్నావు కదా, ఎంత చీకటినైనా సరే ప్రకాశవంతం చేస్తానన్నావు కదా. మన చుట్టూ దేవుడు చక్కటి ప్రకృతిని ఇచ్చాడు. ప్రకృతిని ఆస్వాదించాలి. ఈ సృష్టికర్త గాన కచేరీని చక్కగా వినాలి. నీకు ఎదురుపడే వాళ్ళందరితో చిరునవ్వుతో పలకరించు. శత్రువైనా సరే. హింసలో ఉన్నావా, రేపటి భవిష్యత్తు నిరీక్షణ దాన్ని తలుచుకుంటూ జీవించు. ప్రభావవంతమైనటువంటి వచనం అండి ఇది. సమస్తము సమకూడి జరుగుతాయి. వాక్యమును విశ్వసించి వెలిగింపబడుదుముగాక. Amen. Glory to God. Thank you one and all. దయచేసి తలలు వంచండి, చిన్న ప్రేయర్ చేస్తాను. పరమ తండ్రి, నీకు వందనములు నాయన.
చాలామంది నిన్నటి దుఃఖాలతో ఈరోజు సంతోషాన్ని పాడు చేసుకుంటున్నారు. తండ్రి, ఈరోజు ఉన్నటువంటి నువ్విచ్చిన ఆనందాన్ని పూర్తిగా అనుభవించలేకపోతున్నారు. ఏం జరుగుద్దో అనేటువంటి నైరాస్యం, వైరాగ్యంతో కాలం ముందుకు వెళ్ళిపోతుంది. ఆయన నీవైతే విడిచిపెట్టవు. మా చూపు పరలోకం వైపు ఉంది. అక్కడ మీరు మాకు ఇచ్చే భద్రత వైపు ఉంది. ప్రభువా, నీకోసం నిరీక్షిస్తున్నామని అందరూ తీర్మానించుకున్నారు. అటు వారిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని ప్రభుని క్రీస్తునామమున ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen. Thank you. May God bless you all.